ఫ్రెండ్స్, బిగ్ బాస్ హౌస్లో మొదటి వారానికి ఇప్పుడు నడుస్తున్న ఐదో వారానికి పూర్తిగా లెక్కలు తారుమారైపోయాయి. సూపర్ డూపర్ కంటెస్టెంట్స్ అనుకున్న వాళ్ళు అడుగు వెనక్కి వెళ్తే ఇంకా అసలు ఈ కంటెస్టెంట్ ఎవరో తెలియకుండా, ముక్కు మొహం తెలియకుండా ఎంట్రీ ఇచ్చిన వాళ్ళు సూపర్ డూపర్గా ముందుకెళ్ళిపోతున్నారు. దానిలో ముఖ్యంగా నబీల్. అయితే బిగ్ బాస్ హౌస్లోకి పద్నాలుగు మంది కంటెస్టెంట్స్ అడుగు పెట్టినప్పుడు నిఖిల్ టాపర్, అసలు తనకి ఆ ఓటింగ్లో దూసుకెళ్ళిపోతున్నాడు అనమాట. కానీ ఇప్పుడు పరిస్థితులు తారుమారైపోయాయి. నాలుగు వారాల పాటు సోనియా ధ్యాసలో ఉండిపోయి ఐదో వారంలో తను తాను నిరూపించుకోవాలనుకున్న నిఖిల్ నబీల్ కన్నా ఒక అడుగు వెనక వేశాడు. అయితే మణికంఠ తన కన్ఫ్యూజ్ అయినా లేకపోతే తను ఏదైనా వేరే రకంగా తప్పులు చేసినా కూడా తన నిజాయితీ, ఆడాలి అన్న తపన, ఆట కోసం ఎంతవరకైనా మంచిగా రిక్వెస్ట్ చేసుకుని తన తనకి తను తన కోసం తను తీసుకునే స్టాండ్ వల్ల మణికంఠ థర్డ్ ప్లేస్లో ఉన్నాడు. ఇక విష్ణుప్రియ, ఆదిత్య, నైనిక వీళ్ళని పక్కన పెట్టేస్తే మణికంఠ, నబీల్ అలాగే నిఖిల్ వీళ్ళ ముగ్గురిది కూడా చాలా అంటే చాలా మంచి కాంపిటీషన్ అని చెప్పొచ్చు. అయితే నిఖిల్ ఇప్పుడు సెకండ్ ప్లేస్లో ఉన్నప్పటికీ కూడా చాలా వేగంగా మళ్ళీ తిరిగి తన ఫస్ట్ ప్లేస్కి వచ్చే అవకాశాలు చాలా ఎక్కువ కనబడుతున్నాయి. మరొక వైపు నిఖిల్ నిన్న ఆడిన తీరు కానీ, క్లాన్ చీఫ్గా తను ప్రవర్తించిన పద్ధతి కానీ నెక్స్ట్ లెవెల్. అందుకనే నిఖిల్కి చాలా మంచి ఓటింగ్ పడింది. మీరు గమనించినట్టయితే నిఖిల్కి నబీల్కి దాదాపుగా ఒక్క జస్ట్ ఒక వెయ్యి ఓట్లు తక్కువ, అంటే రేషియో చెప్తున్నాను నేను, ఇది అన్అఫీషియలే అయిన అయి ఉండొచ్చు కానీ అఫీషియల్ కూడా ఫస్ట్ వారాలు కాబట్టి, అంటే చివరి వారాల్లో ఏమవుతుందంటే కొత్త ఓటర్స్ వస్తారు. But first three four weeks లేదా ఆ రకంగా కనుక చూసుకున్నట్టయితే మంచిగా ఈ మన ఎక్కువగా బిగ్ బాస్ లవర్సే ఉంటారనమాట. సో నబీల్కి నిఖిల్కి అస్సలు పెద్ద తేడా లేదు, చాలా రేర్గా జరుగుతుంటుంది వన్ అండ్ టూ కాంబినేషన్స్కి ఇలాగా చాలా తక్కువగా అనమాట. సో ఏది ఏమైనప్పటికీ కూడా నిఖిల్ ఇప్పుడు మంచి కాంపిటీషన్లో ఉన్నాడు. మరి వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ ఏ రకంగా వీళ్ళని ప్రభావితం చేయాలి చేస్తారో చూడాలి.